భారత్ అలాగే రష్యా మధ్య చాలా సత్సంబంధాలు రోజురోజుకి పెరిగిపోతున్నాయి. ఇక పుతిన్ వచ్చేసరికి మన భారతదేశంలో అడుగుపెట్టటము, మంచిగా ర్- ముప్పై గంటల పాటు విందును యాక్సెప్ట్ చేయటం కొంతమంది భరించలేకపోతున్నారు. దానిలో ఫస్ట్ పర్సన్ ఎవరైనా ఉన్నారంటే అది డొనాల్డ్ ట్రంప్. ట్రంప్‌కి ఎక్కడ లేని ఆతృత, ఎక్కడ లేని కోపం, ఎక్కడ లేని ఆహ్, భయాలు రకరకాలుగా అసలు ఎలా అంటే ఏదో ఒకటి చేసి ఎలాగోలాగా ఈ ఈ ఇద్దరి మధ్య దూరాన్ని పెంచేయాలి అనేసి అనుకుంటున్నాడు. మరోవైపు ప్రపంచ దేశాల దృష్టిలో అబ్బా! అసలు ట్రంప్ ఎంత గొప్పవాడో అనేసి వాళ్ళందరికీ ఫీలింగ్ వచ్చేటట్టు చేస్తున్నాడు గానీ, పుతిన్ మాత్రం ఆహ్, <chuckles> నిజం చెప్పాలంటే డొనాల్డ్ ట్రంప్‌తో చెడుగుడు ఆడుకుంటున్నాడు. ఎందుకనంటే ఇక్కడ ఆయన చేసిన మాటలు, ఆయన చెప్పిన విషయాలు అంటే ట్రంప్ చెప్పిన విషయాలు అలాగే ఉన్నాయి. ఇప్పుడు ఈ వీళ్ళిద్దరి స్నేహబంధం అనేది భారత్, రష్యా అభివృద్ధి చెందడం కాదు. మొత్తం ప్రపంచ దేశాల చుట్టుముట్టు రష్యాకి ఎంతైతే పవర్‌ఫుల్ ఆహ్, ఒక పట్టొచ్చిందో అలాగే మన భారత్‌కి కూడా వచ్చింది. దానికి రె- రెలోస్ అనేది ఒక అప్- ఒప్పందం మనం ఇప్పటికే తెలుసుకున్నాం. ఏంటంటే అటు మనం భారత్ అలాగే ఆహ్, రష్యాకి సంబంధించిన మిలిటరీ ఇంటిగ్రేషన్ అంటే మన భారత్‌కి సంబంధించిన మిలిటరీ రష్యన్ క్యాంప్స్‌కెళ్ళొచ్చు. అలాగే రష్యాకి సంబంధించిన మిలిటరీ క్యాంప్స్ అన్నీ కూడా మన భారత్‌ని వాళ్ళు వాడుకోవచ్చనమాట. దీన్ని బట్టి ఏమవుతుందంటే మన భారత్‌కు సముద్రాల మీద బాగా మంచి పట్టొస్తుంది. సో, ఇది భరించలేకపోతున్నాడు ట్రంప్. అయితే ఇప్పుడు ట్రంప్ ఏమంటున్నాడంటే మీరు కొన్ని దేశాలు అంటే తను ప- మళ్ళీ పాత పాట మొదలుపెట్టాడు. ఇప్పుడు మన భారత్‌ను రష్యా వెళ్ళిన తర్వాత ఖచ్చితంగా కొన్ని బిజినెస్ ట్రేడ్ డీల్స్ జరుగుతాయి. కానీ ట్రంప్ ఏం మాట్లాడుతున్నాడంటే అంటే ఇప్పుడు తట్టుకోలేకపోతున్నాడనమాట. ట్రంప్ ఏమంటున్నాడంటే ప్రపంచం అంతా కూడా శాంతి నెలకొల్పడం అనేది ప్రతి దేశ అధ్యక్షుడికి ప్రధానమైన అంశంగా ఉండాలి. భారత్, పాకిస్తాన్ సహా నేను ఇప్పటివరకు ఎనిమిది యుద్ధాలు ఆపేశాను. అలాగే పలు అంతర్జాతీయ వివాదాలను కూడా నేను ఆపేశాను. అయితే ఇప్పుడు ఇక రష్యా, ఉక్రెయిన్ ముగింపు పలకాలి. దానికి రష్యా అటు ఉక్రెయిన్ ఈ రెండు దేశాల్లో కూడా చేతులు కలపాలి. అలా కలిపితేనే దానికి సంబంధించి ప్రపంచ శాంతి నెలకొంటుంది అని చెప్పేసి ఇక్కడ మళ్ళా పాత పద్యమే మొదలుపెట్టాడు. అయితే ఎందుకిలా మొదలుపెట్టాడంటే ఇప్పుడు రష్యా భారత్ దగ్గరికెళ్ళింది కదా! ఫర్ ఎగ్జాంపుల్ భారత్ మాట విని ఒకవేళ రష్యా అధ్యక్షుడు ఉ- ఆహ్, పుతిన్ ఉక్రెయిన్ ఆహ్, ఉక్రెయిన్ అధ్యక్షుడైన జెలెన్స్‌కీతో కలిసిపోతాడేమో! అయితే వీళ్ళిద్దరూ కలిసిపోయి రష్యా, ఉక్రెయిన్ వార్ ఆపేస్తే అక్కడ మోదీకి ఎక్కడైతే క్రెడిట్ వచ్చేస్తదో అని చెప్పేసి ట్రంప్ బాధ.
సో, అందుకనే ముందు నేను, నేను పోరాడుతున్నాను. వాళ్ళిద్దరి శాంతి కోసం నేను కష్టపడుతున్నాను. ఆ ఇరు దేశాల శాంతి కోసం అని చెప్పేసి ఈయన సెల్ఫ్ డప్పు కొట్టుకుంటూనే ఉన్నాడు. దానికి తోడు ఈయన ఉద్దేశ్యం ఏంటంటే ఖచ్చితంగా బిజినెస్, ట్రేడ్ డీల్స్ జరుగుతున్నాయి. వాళ్ళు బాగుపడిపోతారు. సో, బాగుపడిపోవడం కన్నా ముందు మీరు చేస్తున్న యుద్ధాలను ఆపాలి అని చెప్పేసి ప్రపంచ దేశాలను తన దృష్టిని మార్చేటట్టు చేస్తున్నాడనమాట. అంటే ఫర్ ఎగ్జాంపుల్ చూడండి. ఏదైనా ఒక ఇ ఇష్యూ జరిగి ఒక సామెత ఉంటుంది. మొగుడిని కొట్టి మొగసాలకెక్కింది అని చెప్పేసేసి. అంటే మీరిద్దరు ట్రేడ్ డీల్స్ మాట్లాడుకోవడం కాదు. ముందు రష్యా, ఉక్రెయిన్ యుద్ధం ఆపండి. మీరు మీ సొంత వ్యాపార లాభం కోసం చూస్తుంటే, నేను ప్రపంచ శాంతి కోసం నేను ఇంతలాగా ప్రయత్నిస్తున్నాను అని చెప్పేసి ట్రంప్ ఏంటంటే, ఇక ఏదో చేయలేక మంగళవారం అన్నట్టుగానే పరిస్థితిని తీసుకెళ్తాడనమాట. అయితే నిజం చెప్పాలి అంటే రష్యా అధ్యక్షుడు పుతిన్ తను ఆ రష్యా అధ్యక్షుడిగా చేపట్టినప్పటి నుంచి తనకి కంటిన్యూయస్‌గా పాశ్చాత్య దేశాల నుంచి ఒత్తిడి వస్తూనే ఉంది, వస్తూనే ఉంది, వస్తూనే ఉంది. ట్రంప్ అంత ఓపెన్‌గా మీరు కొనుగోలు చేస్తే చమురు రష్యా దగ్గర నుంచి చమురు కొనుగోలు చేస్తే మేము యాభై శాతం సుంకం విధిస్తాము, విధించాము అని చెప్తే ఏ పుత్ ఏ దేశ అధ్యక్షుడు దాన్ని యాక్సెప్ట్ చేస్తాడు? అలాగే పుతిన్ కూడా తన రేంజ్‌కి, తన స్ట్రాటజీకి తగ్గట్టుగా ఇచ్చాడు. ఇప్పుడు భారత్‌కి ఇంత అద్భుతమైన మిలిటరీకి సంబంధించిన ఆహ్, ఇన్ ఇమిగ్రేషన్ I mean ఆహ్, మైగ్రేషన్ అలాగే ఇంటిగ్రేషన్ ఇవ్వడంతో ఒక్కసారిగా ట్రంప్‌కి ఇంక ఇది దిమ్మ తిరిగిపోయే షాకే. ఎందుకంటే ట్రంప్ తన త డర్ట్ అంటే ఆ ట్రంప్ అంటే అమెరికా తన డర్టీ పాలిటిక్స్‌ని నిర్వహించడం కోసం ఆఫ్ఘనిస్తాన్‌ని, పాకిస్తాన్‌ని చాలా విరిగా వాడుకుంటూ ఉంటుంది. ఇప్పుడు మన భారత్ అమెరికాకు సంబంధించి అంటే రష్యా మిలిటరీ బేసిస్‌లో మనం ఇంటిగ్రేషన్ అయిపోవచ్చు. అంటే మన మన భారతీయులు వెళ్ళొచ్చు. సో, అలా వెళ్ళినప్పుడు ఏమవుతుంది? ఖచ్చితంగా అమెరికాకది ముప్పు. అలాగే ఎప్పుడైతే రష్యా వాళ్ళు ఇక్కడికి మన దగ్ మన వైపు వచ్చేసారో, అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనకి పాకిస్తాన్ నుంచో లేదా ఆఫ్ఘనిస్తాన్ నుంచో థ్రెట్ ఉందనుకుందాం. సో, థ్రెట్ ఉన్నప్పుడు ఏమవుతుంది? మన ఆహ్, ఆహ్, మన స్థావరాల్లోకి రష్యన్ బలగాలు వచ్చేసాయనుకోండి. రష్యా మిలిటరీ బలగాలు ఎలా ఉంటాయో మనం విడిగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ప్రపంచంలోనే వాళ్ళు the toughest military అని కూడా చాలా సందర్భాల్లో మనకి తెలిసింది. వాళ్ళు కానీ, ఇజ్రాయెల్ వాళ్ళు గాని, వాళ్ళు కానీ. సో, ఈ రకంగా మన దేశాలు ఈ రెండు ఇరు దేశాలు మిలిటరీ మీ ఇమి ఇంటిగ్రేషన్ జరగడంతో ఇక మ ట్రంప్‌కి మాట్లాడే అవకాశం లేదు. ఇప్పుడు భారత్‌ని దొంగ దెబ్బ కొ కొడదామన్నా, రష్యాని దొంగ దెబ్బ కొడదామన్నా అది కుదరదు. వీళ్ళ ఈ ట్రంప్‌తో పాటు అంటే చై మన అమెరికాతో పాటు చైనాకి కూడా ఇది చాలా పెద్ద చావు దెబ్బ. ఎందుకంటే చైనా ఏం చేస్తదంటే మొదటగా వాళ్ళని ఆర్థికంగా దెబ్బతీస్తది. తర్వాత వాళ్ళని ఆహ్, బలవంతంగా ఆక్రమించుకుంటుంది. సో, ఈ అక్- ఆక్రమణలు అలాగే ఇటువంటి డీల్స్ ఇక నుంచి చైనాకి తగ్గిపోతాయి. మన భారత్‌కిను, రష్యాకి ఎక్కువగా వస్తూ ఉంటాయి. ఎందుకంటే రష్యా పెద్ద దేశం, పవర్‌ఫుల్ దేశం, ఆర్థికంగా నిలదొక్కున్న దేశం. ఎట్ the same time భారత్‌లో స్కిల్డ్ పర్సన్స్ ఎక్కువ. సో, ఇలా చెప్పుకుంటూ పోతే ఈ ఒక్క చిన్న డీల్ నెక్స్ట్ లెవెల్ గేమ్ అన్నమాట. అయితే ఇప్పుడు మళ్ళీ ట్రంప్ ఏం చేస్తున్నాడంటే చమురు గురించి కానీ, ఇంధనం గురించి కానీ, ఆయన వేసిన సుంకాల గురించి కానీ, వీటి గురించి మాట్లాడకుండా మళ్ళీ రష్యా, ఉక్రెయిన్ ఉ- యుద్ధానికి సంబంధించిన మాటలు తీస్తున్నాడు బయటికి. ఎందుకు? ఎలాగోలాగా రష్యాకి దగ్గరైపోయి ఏదో ఒక రకమైన డీల్ చేసేసుకుందాము అనేసి. మళ్ళీ ఒక వెధవ ఇగో ఒకటి మధ్యలో అడ్డొస్తూ ఉంటుంది. అది కూడా ఉన్నాయన్నమాట. సో, ఈ రకంగా ట్రంప్‌కి దెబ్బ మీద దెబ్బ. ఇది కాక ఇంకొక పాయింట్ ఏంటంటే ఏదైతే పాశ్చాత్య దేశాలు రష్యా మీద, మన భారత్ పైన మీడియా అనే ఒక అడ్డు పెట్టుకొని విషం కక్కుతున్నారో అదే ఆయుధాన్ని వాళ్ళకి తిప్పి పంపించాడు పుతిన్. అది ఎలాగా అంటే రష్యా మీడియాలో అంటే ఏదైతే ఒక ప్రపంచ దేశాలకు సంబంధించిన మీడియా ఏదైతే రష్యాలో రన్ అవుతుందో ఆహ్, ఫ్రెంచ్‌కి సంబంధించి అలాగే జర్మన్‌కి సంబంధించి కూడా ఆ మీడియాలో భారత్ లాంటి ఒక గొప్ప దేశం లేదు. భారత్ లాంటి ఒక అద్భుతమైన దేశం లేదు అని చెప్పేసి, అలాగే ఎన్నో పాశ్చాత్య దేశాలు మాకు ఇచ్చిన విందు గాని, మాకిచ్చిన ఆతిథ్యానికి కానీ బ- సరిపోరని. <smacks lips> అంటే వ- మన భారత్ ఇచ్చిన ఆతిథ్యం నిజం చెప్పాలి అంటే నెక్స్ట్ లెవెల్ అని ఏ పాశ్చాత్య దేశాలు కూడా అంత గొప్ప డీల్ గాని, అంత గొప్ప ఆతిథ్యం గాని ఇవ్వలేదని చెప్పేసి ఆఫీషియల్‌గా ఆ రష్యా మీడియాలో ప్రచారం ప్రస్- ప్రచురణ అయింది. అక్కడ మీడియా వాళ్ళు మాట్లాడుకుంటున్నారంటే ఇంతకన్నా కావాల్సిన గొప్ప విషయం ఏంటి? ఇది కూడా బ- ట్రంప్ భరించలేకపోతున్నాడు. ఎందుకంటే గతంలో ట్రంప్ ఆహ్, రామాఫోజా గారు గారిని గాని లేకపోతే చాలా మందిని ముఖ్యంగా మన బ్రిక్స్ దేశంలో సౌత్ ఆఫ్రికాకి సంబంధించిన అధ్యక్షుడు రామాఫోజా గారు ఉన్నారు కదా! ఆయన్నైతే చాలా ఘోరంగా అవమానించాడు. ఎప్పుడైనా సరే ఒక వ్యక్తి మన దగ్గరికి వచ్చి ఏదైనా ఒకటి హెల్ప్ అడుగుతుంటే నచ్చితే చేయాలి. లేకపోతే వదిలేయాలి. కానీ ట్రంప్ లాగా చేస్తే ఇదిగో ఇలాగే ఈ ఫోటోలో చూపించినట్టుగానే తల పట్టుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. సో, ఈ వీడియో గనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.